ఈ వారం సింహరాశి వారికి ఎలా ఉంటుందంటారు గురువుగారు?
సింహరాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఏకాదశంలో కుజుడు, అష్టమంలో శుక్రుడు. ఉత్సాహభరితంగా నిర్ణయాలు తీసుకుని వాటిని సకాలంలో అమలు చేయడం ద్వారా మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేసుకునే అవకాశం లభిస్తుంది. ఎందుకంటే గ్రహదోషం అధికంగా ఉంది. శ్రద్ధతో బాధ్యతలని నిర్వర్తించాలి. అడుగడుగునా తెలియని ఆటంకాలుంటాయి. మానసికంగా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనోబలంతో ముందుకు సాగండి. బుద్ధి చతురత చాలా అవసరం. ఏది అవసరమో దాని గురించి మాత్రమే ఆలోచించండి. అనవసరమైన విషయాలను గురించి ఎక్కువగా ఆలోచించి మనసుకు ఇబ్బంది కలిగేట్టుగా చేసుకోవద్దు. మిత్రుల సూచనలు అవసరమవుతాయి. ఆర్థిక అంశాలు బాగున్నాయి. మొహమాటంతో ఇబ్బందులు పడకుండా ధనాన్ని జాగ్రత్తగా భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని సద్వినియోగం చేసుకోవాలి. పొదుపు చేయాలి. మీరు చేసే ఊహలలో స్పష్టత అవసరం. కేవలం ఊహలకే పరిమితం కాకుండా కార్యసాధనకి ప్రయత్నం చేయండి. ఒకటి చేయబోతే మరొకటి అవుతుంది కాబట్టి స్పష్టంగా పనులు పూర్తి చేయాలి. ఒకటికి రెండు సార్లు నిశితంగా పరిశీలించి పనులు చేసుకోవాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సున్నితంగా స్పందించండి. ఆవేశం పనికిరాదు. ప్రతి విషయాన్ని మనసుకు తీసుకొని అశాంతికి గురి కాకుండా ధైర్యంగా, ధర్మబద్ధంగా, నిదానంగా, శాంతంగా పనులు పూర్తి చేయండి. అనుభవంతో సమస్యల్ని పరిష్కరించండి. గంభీరంగా మాట్లాడండి. హుందాగా వ్యవహరించండి. దగ్గర వారితో విభేదాలు రాకుండా శాంతంగా వ్యవహరించాలి. మొత్తం మీద ఒక పనిలో విజయాన్ని పొందుతారు.
ఈ సింహరాశి వారు ఏ స్తోత్రం పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే వీరు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
నవగ్రహాల్ని దర్శించాలి.
ఈ రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిదంటారు?
నవధాన్యం అగ్నికి అర్పించండి.